హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Aaru's kitchen. Welcome to our channel world famous kitchen food. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండేటువంటి గారెలనైతే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. తప్పకుండా ట్రై చేయండి. మీరు చాలా రకాలుగా ఈ గారెలనైతే ప్రిపేర్ చేసుకునే ఉంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. చూసారు కదండి గారెలు ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తేనే నోరూరిపోతుంది, తినేయాలనిపిస్తుంది కదూ. తినేయాలనిపిస్తే వెంటనే ఈ వీడియో పూర్తిగా చూసేసి ఎలా చేస్తున్నానో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని చూసారు కదండి. ఇక మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం చూసారు కదండి, ఈ మక్కలనైతే తీసుకుంటున్నానండి. ఇవి చాలా అంటే చాలా లేతగా ఉన్నాయండి. మీరు కూడా ఈ వడలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు, ఈ మక్క గారెలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా లేతగా ఉన్నవి తీసుకుంటే గనక ఇంకా చాలా చాలా టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు వీలైనంత లేతగా ఉన్నవి తీసుకోండి. చూసారు కదండి, ఇలా లేతగా ఉన్నటువంటి మక్కలనైతే ఇలా మీరు తీసుకోండి. ఈ మొక్కజొన్నలను తీసుకొని ఇలా పూర్తిగా విత్తనాలను అయితే తీసి ఒక బౌల్లో అయితే వేసుకోండి. నేను ఆల్రెడీ వేసేసుకున్నాను. ఇలా మీరు వేసేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ బౌల్లో అయితే వేసుకోండి. ఇలా ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్రని వేసుకోండి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. లైట్గా మీరు కొద్దిగా షుగర్ కూడా వేసుకోండి. షుగర్ అనేది టేస్ట్ కోసం వేస్తున్నాను, మీరు వేసుకోకుండా పర్వాలేదు. మిక్సీలో సరిగ్గా రావట్లేదు అనుకుంటే కాస్త వాటర్ని యాడ్ చేసుకున్నా పర్వాలేదు. మీరు వేరే వడలని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాటర్ని యాడ్ చేయొద్దు, కానీ ఇప్పుడు మాత్రం వాటర్ యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే కార్న్ ఫ్లోర్ని వాడుతున్నాను. ఆ తర్వాత రైస్ ఫ్లోర్ని కూడా తీసుకుంటున్నాను. ఇలా రెండు టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ కూడా వాడుతున్నాను. చక్కగా మీరు పూర్తిగా కలుపుకోవాలి. మనకు ఈ గారెలని తినేటప్పుడు కాస్త క్రిస్పీగా రావాలి అని అనుకుంటే ఈ కార్న్ ఫ్లోర్ని మీరు వాడుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు మిక్సీలో పట్టేటప్పుడు పూర్తిగా పేస్ట్ లాగా సగం అయితే చేసుకోండి. మిగతా సగం అనేది కాస్త బరకగానే ఉంచుకోండి. మనకు తినేటప్పుడు చాలా బాగుంటుంది కాబట్టి అలా వేసాను. ఆ తర్వాత మీరు చక్కగా కలుపుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా సోడాని కూడా యాడ్ చేసుకోండి.
చూసారు కదండి, పిండి అనేది మనం కంప్లీట్గా కలుపుకోవడం అయితే పూర్తయిపోయింది. మనం తక్కువగా ఉన్నప్పుడు, మొక్కజొన్నలు చాలా తక్కువగా ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే గనక టేస్టీతో పాటు మనకు గారెలు కూడా చాలా ఎక్కువగా అవుతాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం గారెలను వేస్తున్నప్పుడు చిన్న చిట్కా ఏంటంటే, మనము ఈ గారెలను వేసుకునేటప్పుడు వాటర్లో చేతిని ఒకసారి డిప్ చేస్తూ మనం ఈ గారెల పిండిని వేస్తే గనక మనకు చేతికి పిండి అనేది అంటుకోకుండా చాలా సాఫ్ట్గా మనకు వచ్చేస్తుంది. వాటర్లో ఒకసారి హ్యాండ్ని డిప్ చేసేసి ఇలా మనం పిండిని తీసుకుంటామంటే చక్కగా ఇలా మనకు వచ్చేస్తాయి. చూసారు కదండి, మనం కలుపుకున్న పిండిని అయితే ఇలా మీరైతే గారెలు వేసుకోండి. ఇలా మనం టర్న్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. టమాటో సాస్తో తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఊరికనే తిన్నా కూడా బాగుంటుంది. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. రెగ్యులర్గా మీరు ప్లెయిన్గా చేసుకుంటారు, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదండి ఎలా ప్రిపేర్ అయ్యాయో. ఈ వడలను చూస్తేనే నోరూరిపోతుంది, ఎందుకంటే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తొందరగా కూడా మనం ఈ వడలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ మొక్కజొన్న వడలను అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీరు తీసుకున్నటువంటి పూర్తి పిండినైతే ఇలా వడలుగా వేసేసుకోండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. మనం ప్లెయిన్గా చేసుకునేటప్పుడైతే ఎక్కువగా టైం పడుతుంది. ఇలా చేసుకుంటే కనుక చాలా తొందరగా మనకు అయిపోతుంది. ఇలా మీరు తీసుకున్నటువంటి పూర్తి పిండినైతే వడలుగా వేసుకోండి. ఆల్రెడీ వీడియో లెంత్ అవుతుందని నేను వాటర్లో డిప్ చేయడం చూపించలేదు. మీరు తప్పకుండా వాటర్లో హ్యాండ్ని డిప్ చేస్తూ మాత్రమే ఈ పిండిని వేసుకోవాలండి, లేదంటే మనకు సరిగ్గా రాదు. ఇక మనకు ఇంకో ప్రాసెస్ ఏంటి అంటే, నేను ఆల్రెడీ మరొక వీడియోలో చూపించాను ఇలా మనం వడలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సింపుల్గా కిచెన్ టిప్స్ అనే ఒక వీడియో చేశాను. అలా కూడా మీరు ఈ పిండిని వేసుకోవచ్చు. ఆ వీడియోని కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీకు వీలైతే అది కూడా చూడండి. అలా కూడా మీరు పి పిండిని ఈజీగా చాలా చక్కగా వడలనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు.
మా వీడియోనైతే మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా మీకు ఈ వడలు కనుక నచ్చితే ఈ వడలకు తప్పకుండా ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. చాలా అంటే చాలా బాగున్నాయి. Thank you అండి. Thank you for watching.